Mana kosam అనే ఒక ఛానల్ మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా కేవలం రాజకీయపరమైన అంశాలను మాత్రమే కాకుండా సామాజిక పరమైన అంశాలను కూడా మనం టచ్ చేస్తూ వచ్చాము. అట్ the same time మనం చాలా రకాలుగా andhrapradesh రాష్ట్ర యువత అభివృద్ధి కోసము, భవిష్యత్తు కోసము మన వంతు మనం ఏం చేయగలము అది చేస్తూ వచ్చాం. మీకు గుర్తుందో లేదో, లాస్ట్ మంత్ మనము manakosam channel subscribers అందరికీ అప్స్కిల్లింగ్ అంటే జీవితంలో కెరియర్ గ్యాప్స్ తీసుకున్న మనుషులు కానీ, లేదా పిల్లలు పుట్టారని మహిళలు బ్రేక్ తీసుకున్న వాళ్ళు కానీ, లేదా ఏదో సివిల్స్ చదువుకోవడం వలన వేరే వేరే కారణాల వలన కెరియర్లో గ్యాప్ రావటం, అటువంటి టైంలో అప్స్కిల్ అవ్వటానికి ఏ దారి పట్టుకోవాలో తెలియక చాలామంది సతమతం అవుతున్న ఆ టైంలో manakosam అనే ఛానల్లో I understood that there is a pain. ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఒక రకమైన భయం, ఆందోళన ఉంది, ఏఐ వచ్చేసింది జీవితంలోకి, ఎలా హ్యాండిల్ చేయాలి ఇటువంటి పరిస్థితుల్లో అనుకుంటున్న టైంలో నాకు అర్థమైంది ఏంటి అంటే, ఎంతో గొప్ప మనం కూడా కొంత ఎఫర్ట్ పెట్టాలి ఈ సొసైటీలో. కొంతమంది బెరుకున్న వాళ్లకు ఆ బ్రేక్ చేసి ఆ బ్యారియర్స్ని మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొచ్చి వాళ్ళకి అప్స్కిల్లింగ్ అనే కాన్సెప్ట్లో వాళ్ళని ఉంచాలి అన్నది నా ఉద్దేశం. ఆ భాగంగా కొంతమందికి మనం ఎక్సెల్ ప్రోగ్రామ్ కూడా ఇచ్చాము. దాదాపు ఒక 50 మంది నుంచి 100 మంది దాకా ఎక్సెల్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. చాలామంది అవైల్ చేసుకున్నారు and they are upskilling themselves. I wish them, మీరు చదువుకొని ఉద్యోగాలకు పోరాడండి, మీ స్కిల్సే మీకు అన్నం పెడతాయి. అట్ the same time నేను ఆ రోజు కూడా చెప్పాను, కొంతమంది ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్తో అసలు కరెంట్ ఎకానమీలో ఏం జరుగుతుంది, ఏ ఏ ఏ పరిస్థితి కరెంట్ ఎకానమీలో ఏం జరుగుతుంది, ఏ స్కిల్స్ నేర్చుకుంటే మనకు భవిష్యత్తు అనేది ఏర్పడుతుంది అనేది చాలామంది బీటెక్ అయిపోతున్న వాళ్ళకి కానీ, బీటెక్ అయిపోయిన వాళ్ళకి కానీ, కెరీర్ గ్యాప్ వచ్చిన వాళ్ళకి కానీ ఒక డౌట్, ఒక భయం ఉంది. ఆ భయాన్ని నివృత్తి చేయడానికి నేను వన్ ఆఫ్ the ఒక పర్టికులర్ ఈ పర్టికులర్ ఫీల్డ్లో దాదాపు 15 సంవత్సరాలుగా ఎక్స్పర్ట్గా రకరకాల కోర్సెస్ని డీల్ చేస్తున్న ఒక వ్యక్తితో ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు you can watch this on the screen.
Thank you Bharadwaj for inviting me today. So నా పాయింట్ నుంచి 80s 90s లేకపోతే 2K లేకపోతే Gen Z, alpha, beta kids అనేది కాదు, కానీ అందరిలో అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే జనరేషన్ మారే కొద్దీ కొంచెం ఫాస్ట్ ట్రాక్ ఎక్స్పెక్ట్ చేస్తారు వాళ్ళ రిజల్ట్స్. బట్ 80s 90sతో ప్రాబ్లం ఏంటంటే కంఫర్ట్ జోన్స్లో ఉండిపోతున్నారు ఎక్కువ మంది. ఈ కంఫర్ట్ జోన్ అనేది వీళ్ళకి డేంజర్ అవుతుంది. నేను అబ్జర్వ్ చేస్తున్న చాలామంది స్టూడెంట్స్ ఒక కంపెనీలో జాయిన్ అయితే ఆ కంపెనీలో మారకూడదు, అదే కంపెనీలో 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉండిపోవాలి, అదే కన్సిస్టెన్సీ అంటారు. సో ఇలా ఒక మైండ్ సెట్తో ఉన్నారు. అది కొంతవరకు నిజం, కన్సిస్టెన్సీ అవసరమే. దాని అర్థం కంపెనీలో కన్సిస్టెన్సీగా ఉండాలని, టెక్నాలజీలో కూడా కన్సిస్టెన్సీగా ఉండి అదే స్కిల్ తోటి ఉండిపోవాలని కాదు. మార్కెట్ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా, అవసరానికి తగ్గట్టుగా మన స్కిల్స్ని మార్చుకుంటూ ఉండాలి.
ఇప్పుడు జనాల్లో స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోలేకపోవటానికి రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఒకటికి ఫ్యామిలీ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఒకటి లేజినెస్ అనే ఫ్యాక్టర్ ఉంటుంది, నా పాయింట్ ఏంటంటే, ఈ ఫ్యాక్టర్స్ అన్ని ఓవర్కమ్ చేసి ఒక వ్యక్తి తన లేజినెస్ని పక్కన పెట్టి, తన ఫ్యామిలీ కండిషన్స్ని పక్కన పెట్టి, తన భార్య పిల్లల్ని కూడా పక్కన పెట్టి, నేను స్కిల్ అప్గ్రేడ్ చేసుకోవాలి, నేను ఫ్యూచర్లోకి వెళ్ళాలి అనుకుంటే సొసైటీ అవకాశాలు ఇస్తుందా?
అసలు ఇన్ని ఫ్యాక్టర్స్ ఏం లేవు, ఒకటే ఫ్యాక్టర్, కంఫర్ట్ జోన్. సొసైటీ అనే దానికి వచ్చేసరికి సొసైటీ ఎవరికి ఏం అవకాశాలు ఇవ్వదు. సొసైటీకి ఏం కావాలో మనం దాంతో రెడీ అయితే అవకాశాలు ఇస్తుంది. నీకేమైనా పర్టికులర్గా సొసైటీ ఇచ్చిందా అంటే నిన్నే పిలిచి భరద్వాజ్ నాకు ఇది కావాలని చెప్పి నువ్వు నా దాకా ఎందుకు అప్రోచ్ అయ్యావు? నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదో నా దగ్గర ఉంది, నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదో నీ దగ్గర ఉంది. ఇక్కడ ఎక్కడ ఎవరి మీద ఎవరికి ఎటువంటి పర్టికులర్గా వీళ్ళకి ఏదో చేద్దామనేది ఏముండదు. ఎవరికి ఏం కావాలో అది మనం ఇవ్వగలగాలి, అక్కడ సస్టైన్ అవుతాం. సో ఇప్పుడు ఈ సొసైటీలో నువ్వన్నా ఈ జెన్జీ కిడ్స్ కాకుండా 80s 90s వాళ్ళు, నేను టీసీఎస్లో 10 ఏళ్ళు కష్టపడి పనిచేశాను, ఇన్ఫోసిస్లో 7 ఏళ్ళు కష్టపడి పనిచేశాను, అయినా నన్ను తీసేశారు, ఇలాంటి డైలాగ్స్ నేను చాలా విన్నాను. లిటరల్గా ఎవరికైతే జాబులు పోయినాయి ఈ కంపెనీలో వాళ్ళదే తప్పు, 100% వాళ్ళదే తప్పు. ఎవరిదైనా సరే ఒక వాడి జాబ్ కనుక పోగొట్టుకున్నాడు, లే ఆఫ్లో పోయింది అంటే 100% తప్పు, 90 80s కూడా కాదు, 100% తప్పు. మేబీ కొంతమంది అడగొచ్చు, అలా కాదు కంపెనీ సడన్గా ఏదో ఫినాన్షియల్ లాస్ అయింది, ఎవడో ఎక్కడో పెద్ద తప్పు చేశాడు, ఇప్పుడు జాబ్ పోయింది, దానికి నా తప్పు ఎలా అవుతుంది అనేది కరెక్టే. కానీ నువ్వు ఇంకో జాబ్ తెచ్చుకునేటట్టు ఉండాలి కదా. 5 ఏళ్ళు ఉన్న ఒకే కంపెనీలో ఒకే టెక్నాలజీ మీద పనిచేస్తున్నావు, కొత్తగా ఏం నేర్చుకోవాలా? సడన్గా ఈ 5 ఏళ్లలో ఏదన్నా మా కొత్త టెక్నాలజీకి నువ్వు జాబ్లోకి మూవ్ అవ్వాల్సి వచ్చింది. ఇప్పుడున్న కంపెనీ నీ మీద ఆల్రెడీ 5 ఏళ్ళ నుంచి అదే పనిని 5 సార్లు చేస్తున్నావు, అంతే. చేసిన పనిని 5 ఏళ్ళ నుంచి చేస్తున్నావు, నువ్వు కొత్తగా ఏం నేర్చుకున్నావు? ఇప్పుడు కొత్త లేటెస్ట్ టెక్నాలజీస్ ఏమైనా వచ్చినాయి, కంపెనీ ఏమనుకుంటుందంటే నీకు ఈ 5 ఏళ్లలో నువ్వు జాయిన్ అయినప్పుడు 5 లక్షలు ఉండొచ్చు, వాళ్ళ శాలరీ 7 లక్షలు 8 లక్షలు అయి ఉండొచ్చు, వెరీ బేసిక్ చెప్తున్నాను. సో నీకు 8 లక్షలు ఇచ్చే బదులు ఫ్రెషర్ వాడు 4 లక్షలకు వస్తున్నాడు, నీకంటే బెటర్గా పనిచేస్తున్నాడు, నీకంటే ఎక్కువ ఎనర్జెటిక్గా చేస్తాడు. నువ్వేమో పెళ్ళి అయ్యి పిల్లలతో నేను సాటర్డే సినిమాకి పోవాలి, సండే చికెన్ బిర్యానీ తినాలి ఇంట్లో అనుకుంటావు. యంగ్స్టర్ అలా కాదుగా, వాడు కొంచెం కష్టపడతాడు, వాడికి నీకంటే ఇన్నోవేటివ్ థాట్స్ ఉంటాయి. ఇవాళ 6th క్లాస్లో 5th క్లాస్లో పైథాన్, రోబోటిక్స్, ఏఐ, ఈవెన్ కొన్ని స్కూల్స్లో అయితే జస్ట్ గ్రేడ్ 1 నుంచి స్టార్ట్ చేస్తున్నారు. సో వాళ్ళతో పాటు మనం పోటీ పడాలంటే ఈ జనరేషన్లో నువ్వు అప్గ్రేడ్ అవ్వకపోతే ఉపయోగం ఉంటుంది.
ఇప్పుడు ఒక సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఒక కంపెనీలో దాదాపు 6-7 ఏళ్ళు పనిచేశారని అనుకుందాం. స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవట్లేదు అని అనుకుందాం. కంపెనీస్కి ఆ పర్టికులర్ ఎంప్లాయీ మన దగ్గర 5 సంవత్సరాలు బ్లడ్ అండ్ సోల్ పెట్టి వర్క్ చేశాడు కదా, ఈ పర్టికులర్ ఎంప్లాయీని మనం ఎందుకు అప్గ్రేడ్ చేయకూడదు అన్న ఒక థాట్ ఎందుకు కంపెనీస్కి రావట్లేదు?
సో భరద్వాజ్, ఇక్కడ నాకు 2 పాయింట్స్ నువ్వు చెప్పావు, 2 పదాలు నాకు ట్రిగ్గర్ అయినాయి. ఒకటి లాయల్టీ, ఇంకొకటి
రెస్పాన్సిబిలిటీ ఆఫ్ కంపెనీస్.
హార్డ్ వర్క్. ఒకే కంపెనీ కోసం ఆ పర్సన్ అనేవాడు బాగా హార్డ్ వర్క్ చేస్తున్నాడు అనేది. ఈ 2 పాయింట్స్ మీద మాట్లాడదాం. సో ఇక్కడ న్యూ జనరేషన్ కిడ్స్ కొంచెం స్మార్ట్ వర్క్ చేస్తారు. హార్డ్ వర్క్ అనేది హార్డ్ వర్క్ కాదు కావాల్సింది, స్మార్ట్ వర్క్ కావాలి మనకి. కూర్చొని మనం గొడ్డులాగా కష్టపడతాము, నేను కష్టపడ్డానంటే అవ్వదు. ఎవరు కష్టపడున్నాడు నిన్ను?
పని కావాలి వాడికి, అది ఎలా చేస్తాం అనేది పక్కన పెడదాం. సో ఇది స్మార్ట్ వర్క్ కావాలి, నీకంటే తక్కువ బడ్జెట్కి వాడు చేసి పెడుతున్నాడు, నీకంటే ఎక్కువ టైం సిస్టమ్ ముందు స్పెండ్ చేస్తాడు, కొత్త ఉత్సాహం ఉంటుంది వాడికి, ఎక్కువసేపు కష్టపడాలి, ఎక్కువసేపు సిస్టమ్ ముందు ఉండాలి అనేది వాళ్ళకు ఉంటుంది కొంత. వాళ్ళు తొందరగా చేస్తున్నారు పనిని, త్వరగా నీకంటే బాగా అర్థం చేసుకుంటారు. ఇవాళ మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని చూడండి, మీకంటే మొబైల్ బాగా ఆపరేట్ చేస్తున్నారు. మీరు అనుకుని ఉంటారు కదా మొబైల్ వచ్చిన కొత్తలో నాకు అర్థమే అవ్వలేదని, కానీ ఇవాళ ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాల పిల్లోడు వాడు అప్లికేషన్ ఏం కావాలని వాడు డౌన్లోడ్ చేసుకుంటున్నాడు. నేను కొంతమంది కిడ్స్ని చూశాను, వాడికి టైప్ చేయడం రాదు, ఎందుకంటే ఇంకా వాడి నెంబర్ నేమ్స్ నేర్చుకోవాలా, లెటర్స్ నేర్చుకోవాలా. వాడు మైక్ ఆపన్ చేసి వాడికి ఏం కావాలో చెప్తున్నాడు. వాడికి ఎవరు నేర్పించారు ఇవన్నీ? సో మనకంటే కొంచెం బాగా నేర్చుకుంటున్నారు కొత్త వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఎంతూజాజం ఉంటుంది.
ఆర్ ఎల్స్ మీరు చెప్పినట్టుగా యంగ్ జనరేషన్స్కి ప్రయారిటీ ఇస్తున్నారు వేరే కంపెనీస్, సీనియర్స్కి ప్రయారిటీ ఇవ్వలేదు అని చాలామంది ఎంప్లాయీస్ చెప్తున్న ఆరోపణ. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఫస్ట్ పాయింట్లోకి వద్దాం. ఇంకొక కంపెనీకి వెళ్తే ఈ తను అంతకుముందు వర్క్ చేసిన స్కిల్స్ టెక్నాలజీ పనికిరావు కదా అని, నీకు ముందు జాబ్ రాదు. కొత్త కంపెనీకి పనికొచ్చే టెక్నాలజీస్ స్కిల్స్ నువ్వు నేర్చుకోకపోతే నీకు ముందు జాబ్ రావాలి కదా. జాబ్ వస్తే వాడు చచ్చినట్టు నీకు నేర్పించుకుంటాడు మళ్ళీ ఇలా ఇలా పనిచేయాలనేసి.
సో అంటే ముందు కంపెనీలో మనం నేర్చుకున్న టెక్నాలజీస్ అనేవి ఆ కంపెనీ వరకే పనిచేస్తాయి.
ఇక్కడ టెక్నాలజీ అనే కంటే రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అవుతాయి. ఎగ్జాంపుల్ పైథాన్ అందరికీ కామన్గా ఉండేది. పైథాన్ అన్ని చోట్ల వాడతారు, అన్ని కంపెనీలో చాలా ప్రాజెక్ట్స్లో. కానీ దాన్ని ఏ పర్పస్ కోసం ఏ యూసేజ్ కోసం వాడుతున్నారు అనేది మనకి ఇక్కడ మెయిన్ పాయింట్. ప్రతి కంపెనీలో ప్రతి ప్రాజెక్ట్లో వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమన్నా డిఫరెంట్గా ఉంటాయి, అది అర్థం చేసుకోవాలి. కానీ మనం జాయిన్ అయిన దగ్గర నుంచి అదే కంపెనీలో అదే ప్రాజెక్ట్లో అదే క్లయింట్తో అదే మేనేజర్ తోటి పనిచేయటం, వెళ్ళాము 9 o'clockకి సిస్టమ్ ఓపెన్ చేసాం, పని చేసాం, 5 o'clockకి క్లోజ్ చేసాం, ఇదే ఉంటుంది. కొత్తగా ఇన్నోవేటివ్ ఏం ఆలోచించలేదు. వీళ్ళ బ్రెయిన్ మనకి కొన్ని రోజులు పోయినాక పని చేయడం ఆగిపోతుంది, ఎందుకంటే డైలీ పని అదే. ఇంకా
అదే కంపెనీలో నెక్స్ట్ లెవెల్కి ఎలివేట్ కావాలి అన్నప్పుడు ఈ ఇంకొక బెటర్ రోల్కి వెళ్ళాలి. అప్పుడు ట్రైనింగ్ ఆ కంపెనీ ఇస్తుందా లేదా, వాట్ లోకల్గా గ్లోబల్ పర్సెప్షన్ ఎట్లా, బయట ట్రైన్ అయ్యి prove yourself and raise your standard in that particular company అని కొంతమంది అంటారు. లేదా నెక్స్ట్ కంపెనీకి మనం స్లైడ్ అవ్వాలి అన్నా కూడా మన స్కిల్ అప్గ్రేడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ పర్టికులర్ రోల్కే ఆ పర్టికులర్ స్కిల్స్ అని చెప్పారు మీరు. సో నెక్స్ట్ రోల్కి వెళ్ళాలి ఆ పర్టికులర్ కంపెనీలో అయినా వేరే కంపెనీలో అయినా, ఆ పర్టికులర్ కంపెనీలో ఇస్తున్న ట్రైనింగ్ సరిపోతుందా?
టెక్నికల్ స్కిల్స్ మేబీ అవే ఉండొచ్చు, కానీ మారే కొద్దీ స్టెప్ బై స్టెప్ కొత్తవి యాడ్ అవుతూ ఉంటాయి, కొత్తవి వస్తుంటాయి, ఇంకా ఈజీ చేయడం కోసం వస్తుంటుంది. నేను 2-3 చిన్న ఎగ్జాంపుల్స్ వెరీ లేమన్ టర్మ్లో చెప్తాను, కొంచెం ఒక 5 minutes time తీసుకుంటాను.
Yeah please.
So మన తాతల జనరేషన్లో ఎద్దులు వాడేవాళ్ళం పొలం పనికి, వ్యవసాయం కదా అందరికీ కామన్. మోస్ట్ ఆఫ్ the మన ఇప్పుడు ఈ చాలా వీడియో చూసే వాళ్ళు కూడా ఎక్కువ మంది వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ వ్యవసాయం అయి ఉంటుంది ఈ జనరేషన్ వరకు. సో తాతల టైంలో ఎద్దులు వాడేవాళ్ళం. మన ఫాదర్స్ టైంకి వచ్చేసరికి ట్రాక్టర్స్ వాడుతున్నారు. ఇప్పుడు డ్రోన్స్ కూడా వచ్చినాయి.
ఓకే,
అల్టిమేట్గా నీ మెయిన్ వర్క్ ఏంటి? వ్యవసాయం చేయటం, పంటను పండించడం, ఇది మెయిన్ టాస్క్. దానికి వాడే టూల్స్ మారిపోతూ ఉంటాయి. నేను ఇవాళ ఎద్దుల్ని పట్టుకుంటాను ఉంటానంటే అది ఓకే, వేరే యాంగిల్లో అది కూడా వర్కౌట్ అవుతుంది, కానీ కొత్త దానికి అప్గ్రేడ్ అవ్వాలి, ఇది అక్కడ ఉంటుంది.
ఇప్పుడు కెరియర్లో మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే అప్ స్కిల్లింగ్ అనేది కంపల్సరీ అని మీ చెప్తున్న మాటలు బట్టి నాకు అర్థమవుతుంది.
ఏ జనరేషన్ వాడైనా సరే, ఏ బ్యాక్గ్రౌండ్ ఉన్నా, అంటే what I mean to say is educational background కానీ ఏ ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని అనుకుంటాడు. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి నాకు ఈ స్కిల్ అయితే రైట్, ఈ స్కిల్ అయితే రైట్ అని ఎలా డిసైడ్ చేసుకుంటాడు?
ఈ స్కిల్స్ ఏది నేర్చుకుంటే బాగుంటుంది, ఏదైతే బాగుంటుంది అనేది పరిస్థితిని బట్టి, సిచ్యువేషన్స్ని బట్టి, అప్పుడుకున్న మార్కెట్ డిమాండ్ని బట్టి మారిపోతూ ఉంటాయి. ఈ నాకున్న ఈ ఎక్స్పీరియన్స్లో, ఇన్ని ఇయర్స్ ట్రైనింగ్ ఎక్స్పీరియన్స్ కానీ నా టెక్నాలజీ ఎక్స్పీరియన్స్లో, ఒక టెక్నాలజీ అనేది ఒక 4-5 ఇయర్స్ సర్వైవ్ అవటం అనేది చాలా కష్టమైపోతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. అలానే అది పూర్తిగా మారిపోదు, దానికి కొంచెం లేటెస్ట్ వర్షన్ వస్తుంది. మన మొబైల్స్ ఎలా అయితే సాఫ్ట్వేర్స్ ఫ్రీక్వెంట్గా అప్డేట్స్ వస్తున్నాయి, లేకపోతే నీ మొబైల్ హ్యాంగ్ అయిపోవట్లా, నువ్వు ఆండ్రాయిడ్ తీసుకున్నా ఐఓఎస్ తీసుకున్నా కొత్త అప్డేట్స్ వస్తున్నాయి. అలానే మనం ఒకే వర్షన్ తోటి ఉండిపోతే నీ సిస్టమ్ కూడా హ్యాంగ్ అయిపోతుంది, నీకు కూడా ఆపర్చునిటీస్ తగ్గిపోతాయి. మనం చేయాల్సిందల్లా ఆ టెక్నాలజీ సైడ్ ఉన్న అది మార్కెట్లో డిమాండ్ ఉంటే కొంచెం అప్గ్రేడెడ్ వర్షన్ నేర్చుకోవాలి, కొత్త స్కిల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఎవర్ గ్రీన్ ప్రాసెస్, ఇది కంటిన్యూస్ లెర్నింగ్. ఎంత అది ఏ ఫీల్డ్లో అయినా అలానే ఉంటుంది. ఐటీలో ఇంకొంచెం అగ్రెసివ్గా ఉంటుంది, ఎందుకంటే టెక్నాలజీ చాలా ఈజీగా త్వరగా మారిపోతుంది. గుడ్ థింగ్ ఏంటంటే మనకైతే ఏ స్టేట్కి వెళ్ళినా, ఏ IT కంపెనీకి వెళ్ళినా, ఏ ప్రాజెక్ట్కి వెళ్ళినా ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్ ఒక తెలుగు కూడా ఖచ్చితంగా ఉంటాడు. ఏ కంట్రీకైనా వెళ్ళినా ఆ ప్రాజెక్ట్స్లో తెలుగు లేని ప్రాజెక్ట్ చుట్టూ అనేది చాలా రేర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇది మనం ఒక గుడ్ థింగ్గా చెప్పుకోవచ్చు.
మన తెలుగు గవర్నమెంట్స్ అగ్రెసివ్గా IT ఫీల్డ్ని పుష్ చేసాయి. So it is not one day affair. దాదాపు ఒక 2 డికేట్స్ నుంచి పుష్ చేస్తూ వచ్చాయి.
Yes,
Whoever the government is, they pushed it.
So కాలేజీని ఇంప్రూవ్ చేయడం, ఇంజనీరింగ్ కాలేజెస్ని. సో ఆంధ్ర telangana లో ఉన్న ఇంజనీరింగ్ కాలేజీలు మరి ఏ స్టేట్లో లేవు. ఐటీని మనం బాగా దాన్ని ఎక్కువగా ఎంకరేజ్ చేసాం. మిగతా స్టేట్స్లో మిగతా IT కంటే కూడా వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్, లోకల్ సర్వీసెస్ ఇలాంటి వాటి మీద ప్రమోట్ చేసుకున్నా, మనం ఆంధ్ర telangana స్టేట్స్లో వచ్చేసి ఎక్కువ IT side, కొంత ఫార్మా రంగం, ఈ రెండింటిని బాగా ఎంకరేజ్ చేశారు. ఈ IT సెక్టార్స్లో కూడా మనకి మల్టిపుల్ ఏ డొమైన్కి వెళ్ళినా, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా ఒక తెలుగు కూడా ఉండటం అనేది నేను కామన్గా అబ్జర్వ్ చేస్తాను ఆ టీమ్స్లో. సో అది మనం గుడ్ థింగ్గానే చెప్పుకోవచ్చు. బట్ ఓన్లీ ఇప్పుడు ల్యాక్ అవుతుంది ఏంటంటే మనము కొత్త స్కిల్స్కి అప్గ్రేడ్ అవ్వడానికి మన వాళ్ళకి టైం పడుతుంది, అంటిల్ అన్లెస్ అది జాబ్ థ్రెట్ అయ్యేదాకా. సో జాబు బాగున్నంత వరకు, శాలరీ నెల నెల వస్తున్నంత వరకు వీళ్ళు సీరియస్గా తీసుకోవట్లేదు దాన్ని. నడుస్తుంది, ఈరోజు వెళ్ళాము ఆఫీస్కి, పని చేసుకున్నాం, మెయిల్స్ పెట్టాము, 4 టాస్కులు చేసాం, కంప్లీట్ అయింది, శాలరీ పడిపోయింది, ఇంతే. ఈ జాబ్ థ్రెట్ అయిన తర్వాత రియలైజ్ అవుతున్నారు కొత్తగా నేర్చుకోవాలని. అప్పుడు ఇన్స్టిట్యూషన్ చుట్టూ పడుతున్నారు. అప్పుడు వీళ్ళకి పర్సనల్గా నేను ఈ 7-8 ఇయర్స్ దాటిపోయిన వాళ్ళకి ఆల్మోస్ట్ మ్యారేజ్ అయి ఉంటుంది, కొంతమందికి న్యూలీ మ్యారేజ్, కొంతమందికి పిల్లలు ఉండి ఉంటారు. ఆ టైంలో జాబ్ థ్రెట్ అయితే మెంటల్గా కూడా చాలా డిప్రెస్ ఫీల్ అవుతారు. ఈవెన్ ఫ్యామిలీ నుంచి కూడా, అత్తగారి నుంచి అయ్యుండొచ్చు, బంధువుల దగ్గర నుంచి అయ్యొచ్చు, జాబ్ పోయింది అనగానే వాళ్ళ మీద ఒక నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది. అప్పుడు దాకా మనతో చాలా బాగున్న వాళ్ళు కూడా కొంతమంది రెస్పెక్ట్ ఇవ్వడం తగ్గించేస్తారు. కొన్ని కేసులో నువ్వు ఫోన్ కూడా ఎత్తకపోవచ్చు, నువ్వు ఎక్కడ ఏమైనా డబ్బులు అడుగుతావా అని. సో అలాంటి పరిస్థితి ఇది ఓన్లీ టెక్నికల్ ఆస్పెక్ట్గా చూడాల్సిందే కాదు, పర్సనల్ అండ్ ఎమోషనల్గా కూడా చూడాలి ఈ అప్స్కిల్లింగ్ అనేది.